Hi friends, welcome to Aruna Kitchen and tips. ఈరోజు రథసప్తమి రోజున మా పూజా విధానం ఎలా చేసుకుంటాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సూర్యనారాయణమూర్తి స్వామి వారితో పాటుగా ఈరోజు లక్ష్మీదేవి పూజ కూడా చేసుకున్నాను. ఆ పూజ ఏంటి, ఆ విధానం ఏంటి అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో వివరంగా మీకు తెలియజేస్తాను. ఇదైతే రథసప్తమి ముందు రోజు నేను రైతు బజార్కి వెళ్ళి అక్కడ కావాల్సిన సామాన్లు అన్నీ కూడా తీసుకొచ్చానండి. అయితే ఈ చిక్కుడుకాయలు అయితే నేను కొనలేదు. మా గార్డెన్లో చిక్కుడు పాదు ఉంది. 2 రకాల చిక్కుడు పాదులు ఉన్నాయి. ఈ చిక్కుడు పాదుకైతే తక్కువ వచ్చాయన్నమాట. వేరే చిక్కుడుకాయలు అయితే కొంచెం ఎక్కువ వచ్చాయి. అవి ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే నేనైతే రైతు బజార్కి వెళ్ళి చెరుకు గడలు తీసుకొచ్చాను. అలాగే చీపురు పుల్లలు, కొబ్బరికాయ, రేగుపళ్ళు, అలాగే ఈ వైట్ జిల్లేడు పువ్వులు, జిల్లేడాకులు అయితే మా వీధిలో ఉంటే కోసి తీసుకొచ్చానండి. కొనలేదు, అవి కూడా అమ్ముతున్నారు. చిక్కుడాకులు, జిల్లేడాకులు అన్నీ అమ్ముతారు. అంటే టౌన్ కదా కాబట్టి అందరికీ అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇవైతే బయట అమ్ముతారు. అలాగే నేనైతే తెల్ల దుంపలు అంటే చిలకడ దుంపలు అంటాం కదా, అవి తీసుకొచ్చానండి. అలాగే ఆవు పిడకలు కూడా లాస్ట్ ఇయర్ తీసుకొచ్చినవి కొన్ని ఉన్నాయి. ఇంకా మళ్ళీ సరిపోవేమో అని చెప్పి మా పక్కింటి ఆవిడ వాళ్ళ అమ్మగారు ఊరి నుంచి తీసుకొస్తే అవైతే కొన్ని తీసుకున్నానండి. ఇక్కడ ఆవు పిడకలు కూడా అమ్ముతారు. అలాగే ఈ చిక్కుడుకాయలతో ముందు రోజే నేను రథం రెడీ చేసేద్దాము, ఆ నెక్స్ట్ డే 2 పూజలు చేసుకోవాలి కదా, మళ్ళీ ఇంట్లో టైము ఎక్కువ అయిపోతుంది అని చెప్పి రథం చేద్దామని చెప్పి స్టార్ట్ చేశానండి. అయితే ఈ చిక్కుడుకాయలు మా గార్డెన్లో వచ్చినాయి కదా, అంటే రైతు బజార్లో కూడా నేను 11 గంటలకు వెళ్ళినప్పుడు వెళ్ళేసరికి ఎక్కడ చిక్కుడుకాయలు లేవు. సర్లే ఇవి ఉన్నాయి కదా వీటితో రథం చేసేద్దాం కదా అనుకున్నాను. కానీ ఈ చిక్కుడుకాయలతో రథం చేయడానికి అసలు వీలు కుదరలేదు. ఏదో ట్రై చేసేద్దాం కదా అని ఈ చీపురు పుల్లలతో పెట్టి నేను చిక్కుడుకాయలతో రథం అయితే ట్రై చేస్తున్నాను. ఈ చీపురు పుల్లలు కూడా అస్సలు ఓపిక లేదండి. 5 రూపాయలు తీసుకున్నారు ఆ చీపురు పుల్లలకి, అయినా అసలు ఓపిక లేదనమాట వాటి దగ్గర. ఈ చిక్కుడుకాయలు గుచ్చేసరికి అవి అయితే వంగిపోతున్నాయి. ఏదోలాగా కష్టపడి రథం చేసేద్దాం, ఆ నెక్స్ట్ డే ఇంకా మళ్ళీ వీళ్ళకి క్యారేజ్ టైం అది కొంచెం లేట్ అయిపోతుంది కదా పూజ అయ్యేసరికి అని చెప్పి ముందు రోజు ఈ రథం ట్రై చేస్తూ కూర్చున్నానండి. ఇంకా నైటు 9:30కి స్టార్ట్ చేశాను. 10:30 వరకు కూడా ఈ రథాన్ని ఏదోలాగా ట్రై చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తే అది అవ్వకపోయేసరికి మళ్ళీ మా వారైతే నేను చేస్తాను ఇవే అని చెప్పి మా వారు చేస్తున్నారండి. ఎందుకంటే ఈ చిక్కుడుకాయలు కొంచెం వంకరగా ఉన్నాయి, మనకి కరెక్ట్గా స్ట్రైట్గా ఉన్న చిక్కుడుకాయలతో రథం అయితే ఈజీగా ఉంటుంది. ఇవి బొమ్ముడు చిక్కుడు అంటారు కదా, ఆ చిక్కుడుకాయలు అనమాట. ఈ చిక్కుడుకాయలతో అస్సలు రథం అయితే అసలు రాలేదనమాట. చాలా ట్రై చేసాము. ముందైతే బాగానే ఉందండి, ఆ తర్వాత మొత్తం అదంతా వంగిపోయి కిందకు వచ్చింది. ఇంక వీటితో వీలు కుదరదు కదా అని చెప్పి ఇంకా మా గార్డెన్లో చిన్న చిక్కుడుకాయలు ఉంటే అవి తీసుకొచ్చి ఇలా చిన్న రథం అయితే చేశానండి. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉందనమాట, చాలా బాగా కుదిరింది. ఇంకా ఆ రోజు 11 అయిందనమాట రథం అయ్యి అన్నీ అయ్యేసరికి, పడుకునేసరికి. తర్వాత నెక్స్ట్ డే ఉదయాన్నే తెల్లవారుజామున 4కి లేచి ఇల్లు తుడుచుకుని తర్వాత బయట గుమ్మం ముందు తుడిచి తడిగుడ్డ పెట్టి అందంగా ముగ్గులు వేసుకుని తర్వాత స్నానానికి అయితే వెళ్తున్నానండి. 3 జిల్లేడాకులు తీసుకున్నాను, అలాగే ఒక రేగుపండు తీసుకున్నాను. అంటే ఒక రేగుపండు ఒక జిల్లేడాకు తల మీద పెట్టుకోవాలి, మిగిలిన 2 జిల్లేడాకులు భుజం మీద పెట్టుకుని తల స్నానం చేసి అయితే నేను రెడీ అయ్యి వచ్చాను. ఇంక ఇంట్లో పూజ ఉందని చెప్పాను కదండి, లక్ష్మీదేవి పూజ.
దానికోసం అని చెప్పి ఇంట్లోనే నేను ఆవు పాలతో పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసాను. అలాగే గడపకైతే పసుపు రాసి ముగ్గులు పెట్టి కుంకుమ బొట్లు అవి పెడుతున్నాను. మాకు మాఘ శుక్రవారం పూజ ఉంటుందండి. అది ఇంకా మా ఊరు సైడ్ అయితే అది కూడా బయటే ఆరు బయట చేస్తారు. ఇంకా నాకేంటంటే లక్ష్మీదేవి ఫోటో బయటికి తీసుకెళ్ళి చేయడం ఇష్టం లేదు కాబట్టి నేనైతే ఇంట్లోనే చేసేసుకుంటానండి ప్రతి సంవత్సరం కూడాను. ఎందుకంటే మనకి బయట అనేది మనది కాదు కాబట్టి, అది ఇండివిజువల్ హౌస్ అనుకోండి, అంత ప్లేసు మనదే కాబట్టి ఇంకెక్కడ పెట్టుకున్న ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ అలా కుదరదు కదా అపార్ట్మెంట్ వచ్చిన తర్వాత. అందుకే నేను ఇంకా లక్ష్మీదేవికి కూడా నేను పూజ కూడా ఇంట్లోనే అయితే చేసేసుకుంటాను. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఇంకా పాత పువ్వులన్నీ తీసేసి కొత్త పువ్వులు పెట్టేసి అందంగా పేర్చేసాను. ఈ పువ్వులన్నీ కూడా మా గార్డెన్లో వచ్చినవేనండి. నేను పువ్వులు అయితే బయట తీసుకోలేదండి, చాలా రేట్లు అమ్ముతున్నారు. ఇంకా మాకు వైజాగ్లో ఏంటంటే ఏదైనా పూజ వచ్చిందంటే ప్రతిదీ కూడా చాలా కాస్ట్ అయితే చెప్పేస్తారు. అందుకే ఇంక ఇంట్లో ఉన్న పువ్వులే నేను పెట్టేశాను. అలాగే ఈ లక్ష్మీదేవి పూజ కోసం అని చెప్పి 365 ఒత్తు అయితే చేసుకోవాలండి. మాఘ శుక్రవారం 365 ఒత్తు అయితే వెలిగించుకుంటాము. అలాగే ఇంకొక దాంట్లో అయితే మామూలుగా 3 ఒత్తులు అయితే వేస్తున్నాను. ఈ ఒత్తులన్నీ కూడా నేనే ఇంట్లోనే తయారు చేశానండి. ఇప్పుడు నేను వేసే ఈ 3 ఒత్తులు కూడా నేనే ప్రిపేర్ చేశాను. ఒక్కొక్క ఒత్తు 11 పేటలు తీసి అలా 3 ఒత్తులు అయితే రెడీ చేశాను. ఇదైతే 365 ఒత్తు ఇంకొక ప్రమిదలో అయితే వేసుకున్నాను. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఈ చిలకడ దుంప, రేగిపళ్ళు, చెరుకు, అలాగే కొన్ని ఫ్రూట్స్, చలివిడి, వడపప్పు, పరవాన్నం, అరటిపళ్ళు, పాలు ఇవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. మామూలుగా అయితే పీట వేసి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టి ఆరు బయట అయితే చేసుకుంటారు. నేను ఇంట్లోనే చేస్తున్నాను కాబట్టి ఇంక లక్ష్మీదేవి ఫోటో అయితే కదపలేదు, అలానే ఉంచేసి ఇంకా నేను వండిన నైవేద్యాలన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి ధూపం అన్నీ చూపించేసి తర్వాత అయితే హారతి ఇస్తున్నానండి. ఇంకా మాఘ శుక్రవారం పూజ ముందు ఇంట్లో అయితే చేసేసుకుని తర్వాత ఈ సూర్యనారాయణమూర్తి పూజ చేసుకుందామని చెప్పి ఇంట్లోనే కొంచెం పరమాన్నం అయితే వండేసి ఇంట్లో దేవుడికి పెట్టేసి తర్వాత తులసి కోట దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఆవు పిడక కాలుస్తున్నాను అనమాట, ధూపం వేద్దామని చెప్పి. ఇది మా పక్కింటి ఆవిడ చెప్పారు, ఆవిడ ఆవు పిడక ఇలాగా కాల్చి దాంట్లో ధూపం వేసి చూపిస్తారట, చాలా బాగా పొగ అయితే వచ్చిందండి. ఇంక ఇంట్లో పూజ అయిపోయింది కదా, అప్పుడు మళ్ళీ పాలు పొంగించాలి అని చెప్పి చిన్న ఇత్తడి గిన్నె అనమాట. ఇది మా అమ్మ తీసుకుందండి, ఎందుకంటే పెద్ద ఇత్తడి గిన్నెలో పాలు పొంగించడానికి చాలా టైం ఎక్కువ తీసుకుంటుందని చెప్పి చిన్న ఇత్తడి గిన్నె అయితే తీసుకుంది. ఇప్పుడు నేనైతే టెర్రస్ మీదకి అయితే వచ్చేసానండి, ఎందుకంటే మాకు కిందకి ఎండ అయితే అసలు ఏమీ రాదు, ఇంకా అపార్ట్మెంట్ కాబట్టి కిందకైతే ఎండ రాదు కాబట్టి ఇంకా టెర్రస్ మీదకి వచ్చేసి ఇక్కడ చిన్నగా నీళ్ళు అయితే జల్లి ముగ్గు వేసేసి ఇక్కడ పిడకలు అయితే పేరుస్తున్నాను. దాలి కింద పిడకలు పేర్చి దాని మీద పరమాన్నం వండుదామని చెప్పి అలా పిడకలు పేర్చిన తర్వాత కర్పూరం బిళ్ళలు అయితే వేసి నిప్పు అయితే వెలిగించానండి. దీనిపైన ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఆ ఇత్తడి గిన్నె అయితే పెడతాను. చాలా చిన్న గిన్నె కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. అలాగే పెద్ద గిన్నె అయితే ఎక్కువ పిడకలు ఉండాలి, మనకి టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఈ చిన్న గిన్నెలో పరమాన్నం ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే సోమవారం నైవేద్యానికి సరిపడగా అయితే వచ్చేస్తుందండి. అలా ఒకవైపు పాలు పెట్టేసాను, ఇంకొక వైపు మళ్ళీ నీళ్ళు చల్లేసి ఇక్కడైతే రథం ముగ్గు వేస్తున్నానండి. నాకైతే రథం ముగ్గు వేయడం అంతగా రాదు, నాకు ఏ ముగ్గు వేయడం కూడా సరిగ్గా రాదు. అలా ఏదో అలా ట్రై చేసి రథం ముగ్గు అయితే వేసేసాను.
నేను వచ్చేసరికి మా కిందింటి వాళ్ళందరూ కూడా వచ్చేసి పూజ అయితే చేసేసుకున్నారు. ఇవి వాళ్ళ దేవుళ్ళు అనమాట. వాళ్ళు ఏంటంటే పరవాన్నం ఇంట్లోనే పాలు పొంగించేసుకుని ఇక్కడ నైవేద్యం తీసుకొచ్చి పెట్టి పూజ అయితే చేసుకుంటారు. నేనైతే ఎప్పుడు కూడా ఇలానే ఇక్కడ పైనే వెలిగించుకుని దాని మీద అయితే ఇలా పాలు పొంగిచ్చి తర్వాత నేను పరవాన్నం నైవేద్యం అయితే పెడతానండి. ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి కదా, నేనైతే ఇలానే చేస్తాను. చూసారు కదా, నా పాలు అయితే 3 సార్లు చాలా బాగా పొంగాయండి. ఆ తర్వాత బియ్యంలో నేను నెయ్యి కలిపాను. బియ్యం కడగకూడదు అంటారు కాబట్టి బియ్యంలో నెయ్యి కలిపి ఆ బియ్యాన్ని అయితే 3 సార్లు అయితే నేను ఈ పాలుల్లో అయితే వేస్తున్నానండి. చిన్న గిన్నె కాబట్టి తొందరగానే పాలైతే పొంగొచ్చేసాయి. ఇంకా బియ్యం వేసిన తర్వాత చెరుకుగడ ఉంటుంది కదా, ఆ చెరుకుగడతో కలపాలి. ఇది ఒక సాంప్రదాయం అని చెప్పుకోవచ్చండి. చెరుకులోని తీయదనం అంతా కూడా ఈ పరవాన్నంలోకి వస్తుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పరవాన్నం అయితే. అయ్యేది కొంచెమే పరమాన్నం కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. అలాగే ఇంకా నేను చేసిన రథం అనమాట. చూసారు కదా, ఈ చిన్న చిక్కుడుకాయలతో రథం చేశాను. అలాగే మాకేంటంటే ఈ చిలకడ దుంప ఉంటుంది కదండి, మా ఊరు సైడ్ ఎక్కువ తెల్ల దుంప అంటారు, అవి వైట్ కలర్లో ఉంటాయండి. ఆ దుంపలు మాకు వైజాగ్లో దొరకలేదు, ఈ చిలకడ దుంపలు అయితే దొరికాయి. ఇంక ఇవే తీసుకొచ్చాను. ఆ వైట్ కలర్ దుంపలు అయితే నేను ఎన్నిసార్లు చూసినా మాకైతే అసలు అవి దొరకవు అనమాట. మా ఊర్లో అయితే ఎక్కువగా ఉంటాయి. అంటే చిలకడ దుంపకైతే పైన ఫీల్ అనేది పింక్ కలర్లో ఉంటుంది కదా, ఈ వైట్ దుంపకైతే వైట్ కలర్లో ఉంటుందన్నమాట. ఆ దుంపలు అయితే పెట్టుకుంటారు. వాటిని చక్రాల కింద కట్ చేసి ఈ రథానికి అయితే చక్రాలు పెడతామండి. చూసారు కదా ఎంత బాగుందో, నా బుల్లి రథం చాలా బాగా రెడీ చేశాను కదండి. ఆ తర్వాత రథానికి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టేశాను. రథం పెట్టి రథం ఎదురుగా 7 చిక్కుడాకులు వేశాను. ఎందుకంటే రథానికి 7 గుర్రాలు ఉంటాయటండి. 7 గుర్రాలకి కూడా 7 చిక్కుడాకుల్లో నైవేద్యం పెట్టాలంట. అందుకే 7 చిక్కుడాకులు వేశాను. ఉడికిన పరమాన్నం దాంట్లో నైవేద్యం పెడదామని. ఇంకా స్వామివారికి అయితే ఇంకా ఎప్పుడులాగే చిలకడ దుంప, అలాగే చలివిడి వడపప్పు, కిస్మిస్, దానిమ్మ, అరటిపళ్ళు, చెరుకు ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టేశానండి. ఇవన్నీ రెడీ చేసుకునేసరికి పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పరమాన్నంలో అయితే బెల్లం అయితే వేస్తున్నాను. ఈ పరమాన్నం మనం అసలు గరిటతో కలపకూడదండి, ఇలా చెరుకు గడతోనే కలపాలి. చాలా తొందరగానే నా పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పరమాన్నం రెడీ అయిపోయింది. ఇంక పూజకు కూడా నేను అన్నీ రెడీ చేసేసుకున్నానండి. అలాగే రథసప్తమి రోజున సూర్యనారాయణమూర్తి పసుపు రంగు అక్షంతలతో కన్నా ఇలా ఎరుపు అక్షంతలతో పూజ చేసుకుంటే చాలా మంచిది కాబట్టి నేనైతే ఎరుపు అక్షంతలు రెడీ చేసుకున్నానండి. ఎరుపు అక్షంతలు అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. బియ్యంలో కొంచెం నెయ్యి, కొంచెం కుంకుమ కలిపితే మనకి ఎరుపు రంగు అక్షంతలు అయితే తయారైపోతాయి. అలాగే స్వామివారికి ఈరోజు ఎరుపు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. మనం పూజ చేసుకునే వాళ్ళు కూడా రెడ్ కలర్ శారీ కట్టుకుని పూజ చేసుకుంటే మంచిది కాబట్టి నేను కూడా రెడ్ కలర్ అయితే శారీ కట్టుకున్నానండి.
పరమాన్నం రెడీ అయిపోయిన తర్వాత 7 చిక్కుడాకుల్లో నేను నైవేద్యం పెట్టేసి ఇప్పుడైతే పూజ మొదలు పెడుతున్నానండి. ముందుగా ఆచమనం చేసి వినాయకుడి పూజ అయితే చేసుకున్నాను. వినాయకుడి పూజ పూర్తి అయిన తర్వాత
ముందుగా సూర్య అష్టోత్తరం అయితే చదువుకుని ఎరుపు రంగు పువ్వులు అలాగే ఎరుపు అక్షంతలతో స్వామివారికి అయితే పూజ చేసుకుంటున్నానండి. అలాగే నేను తెల్ల జిల్లేడు పువ్వులు కూడా తీసుకొచ్చాను కాబట్టి ఆ తెల్ల జిల్లేడు పువ్వులు ఈ ఎరుపు పువ్వులతో సూర్యనారాయణమూర్తి అష్టోత్తరం చదువుకుని పూజ అయితే చేసుకున్నాను.
నేను ఈ పూజ అంతా కూడా టెర్రస్ మీద చేస్తున్నాను కాబట్టి చాలా ఎండ వచ్చేసిందండి. నేను పూజ స్టార్ట్ చేసేసరికి 9 అయిపోయింది. 9 గంటలకు పూజ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత ఎండగా ఉందో, ఆ ఎండలోనే పూజ అయితే చేస్తున్నాను.
సూర్య అష్టోత్తరం అయిపోయిన తర్వాత ఆదిత్య హృదయం కూడా చదువుకున్నానండి. రథసప్తమి రోజున కంపల్సరీ ఆదిత్య హృదయం అనేది మనం చదువుకోవాలి. అలాగే ఆదిత్య హృదయంతో పాటుగా సూర్యాష్టకం కూడా చదువుకుని ఇంకా అగరవత్తుల ధూపం అయితే చూపించానండి. ధూపం చూపించిన తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించాను. 7 చిక్కుడాకుల్లో ఈ పరవాన్నం పెట్టాను. అలాగే 7 రేగుపళ్ళు పెట్టాను. అలాగే 7 చిక్కుడుకాయలతో రథం చేసుకోవాలన్నమాట. నేను 7 చిక్కుడుకాయలతో రథం అయితే చేశానండి. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టేసి స్వామివారికి నైవేద్యం చూపించేసి హారతి వెలిగించేశాను. ఇక్కడితో స్వామివారి పూజ అయితే పూర్తయిందండి. తర్వాత ఒక చెంబుడు నీళ్లు తీసుకుని స్వామివారికి అర్ఘ్యం ఇవ్వాలన్నమాట. అంటే నీళ్లు దారలా మనం సూర్యనారాయణమూర్తికి వదిలిపెట్టాలి. ఇలా ఎరుపు అక్షంతలు తీసుకుని ఆ నీళ్లు అలా వదిలిపెట్టి 11 సార్లు ఓం నమో భాస్కరాయ నమః, ఓం నమో భాస్కరాయ నమః అని చెప్పి మంత్రం పఠించుకుని మంత్రపుష్పం ఇచ్చి ఆత్మరక్షణ నమస్కారం చేసుకుంటే ఇక్కడితో పూజ అయితే పూర్తయిందండి. ఇప్పుడైతే నేను చేసిన బుల్లి రథాన్ని లాగుతున్నానండి. చిన్నప్పుడైతే ఈ రథానికి ఒక తాడు కట్టుకుని ఇల్లంతా ఏదో కారు తిప్పుకున్నట్టుగా తిప్పుకుంటూ ఆడుకునేదానండి. ఆ చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చాయి. అలాగే సూర్యనారాయణమూర్తి రథం కూడా అలా 3 సార్లు చుట్టూ తిప్పేస్తే మనకి రథం లాగిన ఫలితం వస్తుంది అంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, రథసప్తమి రోజున నేను చేసుకున్న పూజ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.